నమస్కారం. కోవిడ్-19 టాస్క్ ఫోర్స్కు మీకు స్వాగతం. టాస్క్ ఫోర్స్లో మనం ముఖ్యమైన సభ్యులం కనుక ఈరోజు తెలుసుకుందాం కోవిడ్-19 సంక్రమణలో ప్రోనేషన్ అంటే బోర్లా పడుకునే స్థితి వల్ల కలిగే ప్రయోజనం గురించి. కోవిడ్-19 యొక్క తీవ్ర లక్షణాల గురించి మీకు తెలుసు. అవి పెదవులు లేదా మొహం నీలంగా మారడం, శ్వాస తీసుకోవడంలో ఇబ్బందిగా ఉండటం, మానసిక అసమతుల్యత మరియు స్పృహ కోల్పోవడం, SPO2 స్థాయి 94% కన్నా తగ్గిపోవడం, ఛాతీలో నొప్పి లేదా పట్టేయడం, తినడంలో తాగడంలో ఇబ్బంది, నిలబడ్డంలో లేదా నడవడంలో ఇబ్బంది, తీవ్రమైన దగ్గు, 101 డిగ్రీలకు పైగా జ్వరం. వీటిలో ఏ లక్షణం కనిపించినా రోగిని వెంటనే ఆసుపత్రికి తీసుకువెళ్ళాలి. ఒకవేళ రోగి SPO2 స్థాయి 94% కన్నా తగ్గినా, తను శ్వాస తీసుకోవడంలో ఇబ్బంది పడుతున్నా, అంబులెన్స్ వచ్చే వరకు రోగిని బోర్లా పడుకోబెట్టాలి. అంటే రోగి ప్రోన్ పొజిషన్లో ఉండేలా చూసుకోవాలి. దానివల్ల రోగికి శ్వాస తీసుకోవడం తేలికవుతుంది. పైగా SPO2 స్థాయి కూడా మెరుగుపడుతుంది. బోర్లా లేదా ప్రోన్ పొజిషన్ కోసం ఈ ప్రకారం చేయండి. ముందు బోర్లా పడుకోండి. ఒక దిండును రోగి తల కింద, మరో దిండును పొట్ట కింద, ఇంకో దిండును కాళ్ల కింద పెట్టండి. ఈ స్థితిలో రోగి అర్ధగంట నుండి 2 గంటల వరకు పడుకోవచ్చు. ఒకవేళ మీ దగ్గర ఆక్సిమీటర్ ఉంటే రోగి తన SPO2 స్థాయిని చెక్ చేసుకుంటూ ఉండొచ్చు. అవసరమైతే వెంటనే డాక్టర్ సలహా తీసుకోండి. తర్వాత రోగి 30 నిమిషాల నుండి 2 గంటల వరకు కుడివైపు పొర్లి పడుకోవాలి. తర్వాత 30 నిమిషాల నుండి 2 గంటల వరకు ఇలా కూర్చోబెట్టండి. అంటే పక్క మీద వీపుకు సపోర్ట్ ఇచ్చి కూర్చోబెట్టండి. ఇప్పుడు ఎడమవైపుకు తిరిగి 30 నిమిషాల నుండి 2 గంటలు పడుకోబెట్టండి. మరలా పొట్ట మీద అంటే బోర్లా 30 నిమిషాల నుండి 2 గంటలు పడుకోబెట్టండి. కానీ గుర్తుంచుకోండి, భోజనం చేశాక 1 గంట వరకు ప్రోన్ స్థితిలో లేదా బోర్లా పడుకోకండి. రోగి పడుకోగలిగినంతసేపు మాత్రమే బోర్లా పడుకోవాలి. ఒక రోజులో రోగి విడతల వారీగా 16 గంటల వరకు పొట్ట కింద దిండు పెట్టుకుని బోర్లా పడుకోవచ్చు. దిండ్లను రోగి సౌకర్యానుసారం కాస్త అటూ ఇటూ జరుపుకోవచ్చు. గర్భిణీలు, తీవ్రమైన గుండె జబ్బు ఉన్నవారు, వెన్నెముక లేదా తుంటి ఎముకకు దెబ్బ తగిలినవారు లేదా ఈ ఎముకలు దృఢంగా లేనివారు ఇలా బోర్లా పడుకోకండి. మరిక ఆలస్యం చెయ్యకుండా ఈ సమాచారాన్ని ఇతరులకు చేరవేయండి. ఎందుకంటే వివేకం మరియు నిబ్బరంతోనే మనం సమిష్టిగా కోవిడ్-19ను తరిమికొట్టగలం. మాస్క్, సబ్బు, 6 అడుగుల దూరంతో పాటు వ్యాక్సిన్. ఈ 4 సురక్షా కవచాలు మాత్రమే మనల్ని ఈ మహమ్మారి నుండి కాపాడగలవు. సురక్షితంగా ఉండండి, సురక్షితంగా ఉంచండి. మరింత సమాచారం కోసం మా కోవిడ్-19 టాస్క్ ఫోర్స్ యొక్క ఇతర వీడియోలు చూడండి.